హలో అండి, welcome to a beautiful day in my life. Already నేను నర్సింగ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు అంటే టెన్త్ ఫెబ్ ఈరోజు నాకు మార్నింగ్ షిఫ్ట్ కౌన్సిలింగ్ ఉంది. సో మేము హైదరాబాద్లోనే వెంగళరావు నగర్కి వెళ్తున్నాము. నాకు నా ఫ్రెండ్కి ఒకే రోజు ఉంది కౌన్సిలింగ్. ఇప్పుడైతే మా పెద్ద బాబునైతే స్కూల్కి పంపించేసి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ట్రాఫిక్ అయితే ఏమంత లేదు, అంటే మార్నింగే కదా. మేము సెవెన్ థర్టీ ఆల్మోస్ట్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయాము. నైన్ థర్టీకి ఉంది మా బ్యాచ్, మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి. సో అక్కడికి వెళ్తున్నాము. ఎలా ఉంటుంది కౌన్సిలింగ్, placement ఎక్కడ ఇస్తారు అండ్ జాయినింగ్ ఎప్పుడు అవ్వాలి అని అదే టెన్షన్లో ఉండే. ఇదే వెంగళరావు నగర్లోని మా కౌన్సిలింగ్ placement ఇక్కడనే ఇస్తారు. సో లోపల అయితే వెళ్ళిన తర్వాత మాకందరికీ ఇలా టెంట్ అరేంజ్ చేసి చైర్ అయితే వేశారు. లోపల మీటింగ్ హాల్లో కౌన్సిలింగ్ ఉంటుంది, ఎవరిని అలో చేయరు. ఈవెన్ చిన్న కిడ్స్ అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఒక అటెండర్ని అట పంపించేశారు, అలా ఒకరిని సపోర్ట్గా. సో ఇలా అయితే మేము వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చి మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, ఎలా లోపల వెళ్ళిన తర్వాత అదంతా ఫార్మేట్ ఎలా చేయాలి ఏంది అనేది మొత్తం వాళ్ళు క్లియర్గా ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, లోపల హరిబరి చేయకుండా. సో నా కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. నాకు వచ్చిన placement ఏది అంటే నాగర్ కర్నూలు. మరి ఓకే, మరి అంత ఫార్ ఏం లేదు మాకు. సో నాకు ఆ placement అయితే బాగానే నచ్చింది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి నారంపేట, గద్వాలు, కొందరికి వనపర్తి అలా వచ్చేసింది. మ్యాక్సిమం మేము మహబూబ్నగర్ అనుకున్నాము, బట్ నాగర్ కర్నూలు వచ్చింది. So no problem. And అక్కడ నుంచి మేము మింత్రా మాల్కి వెళ్ళాము, కొంచెం షాపింగ్ చేద్దామని అలా. ఇంకా మా బాబు అయితే మొత్తం వెతుకుతున్నారు ఏం తీసుకోవాలి ఏంది అని, ఫుల్ తెలిసిపోయింది తనకి. అండ్ ఫస్ట్ అయితే తను చిన్నపిల్ల గర్ల్స్ సెక్షన్ దగ్గరనే వెళ్ళి ఆ ఫ్రాక్ కావాలని అడుగుతున్నారు అండ్ వేసుకుంటా అంటున్నాడు. అండ్ తనకైతే చూపిస్తుంది మా ఫ్రెండ్, తీసుకుంటావా తీసుకుంటావా అని అదా అలా ప్లే చేస్తుంది. మేము మింత్రా మాల్లో ఉన్న ట్రెండ్స్లోకి వెళ్ళాము ఆ సెక్షన్లో. అండ్ ఇక్కడ రేట్స్ అయితే ఫుల్ ఉన్నాయి. అజియోలో తీసుకోవడమే బెటర్ అనిపించింది. నార్మల్గా స్పెషల్ అయితే ఏం లేదు, నార్మల్గా ఒక చూద్దాం ఎలా ఉంటుందో అన్నట్టు అలా వెళ్ళాము షాపింగ్ చేద్దాము అని. ఏం తీసుకోలేదు, జస్ట్ మా హస్బెండ్ ఒక షర్ట్ తీసుకున్నాడు అంతే. నేను జస్ట్ అలా చూస్తున్నాను ఏం రేట్స్ ఉన్నాయి ఎలా అని. నేనైతే అజియోలో చూస్తాను. అండ్ తనకి డ్రెస్ అయితే నచ్చింది, కానీ కాస్ట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. అంత మరీ ఎక్స్పెన్సివ్ అయితే ఎందుకు అని అలా వెళ్ళిపోయాము. అండ్ మా బాబు అయితే మొత్తం తిరుగుతున్నాడు, ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి, అక్కడ ఉన్న వాళ్ళతోటి మాట్లాడుకుంటా కొద్దిగా అలా టైంపాస్ అయ్యింది. నేను కౌన్సిలింగ్ ఉన్నంతసేపు ఫుల్ క్రై చేసిండంట బయట. ఇంకా బిస్కెట్స్ తినకుండా, ఇంకా వాటర్ తాగకుండా అలా టైంపాస్ చేసిండు. అంటే నాకు లోపల ఎవరిని అలో చేయలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకి ఫోన్స్ కూడా అలో లేకుండే. అండ్ మెసేజ్, కాల్స్ ఏం మాట్లాడొద్దు, ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి ఇంకా కౌన్సిలింగ్ మొత్తం అయిన తర్వాత మనం ప్లేస్మెంట్ తీసుకున్న తర్వాత బయటికి వచ్చినాక అప్పుడు ఫోన్ అనేది ఓపెన్ చేయాలి. అప్పటి వరకు మా హస్బెండే చూసుకున్నాడు చిన్న బాబుని. అండ్ ఇప్పుడు నాకు నాగర్ కర్నూలు వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఏంటి అనేది చూడాలి. అండ్ మా బాబు అయితే ఎక్సలేటర్ ఎక్కుతున్నాడు, తనకైతే ఫుల్ భయం వేసింది. అంటే ఫస్ట్ టైం ఎక్కిండు తను. ఓకే బాగా. అండ్ ఇక్కడ నుంచి హోమ్ వెళ్ళిపోయాము. అంతేనండి ఈ వీడియో చిన్న మినీ వ్లాగ్ అండ్ నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీశాను. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. And thanks for watching. Thank you.